హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను వచ్చేసి బయట ఫ్రూట్ సలాడ్ అమ్ముతారు కదా, సేమ్ టు సేమ్ టేస్ట్లో నేను అలానే చేస్తాను. మీరు ఎలా చేస్తానో నేను చూడండి, మీరు చూడండి నేను ఎలా చేస్తానో మీరు చూడండి. ఇగో దీనికి కావాల్సింది ఫ్రూట్ సలాడ్ కావాల్సిన పదార్థాలు ఏంటియో నేను చెప్తున్నా, మీరు వినండి. ఇగో కస్టర్డ్ పౌడర్ అని మనకు బయట డిమార్ట్లనన్నా రిలయన్స్లనన్నా పెద్ద పెద్ద షోరూమ్లనన్నా ఎక్కడైనా దొరుకుతుంది. ఇగో కస్టర్డ్ పౌడర్ అంటే ఇస్తారు ఎవరన్నా. ఇగో షుగరు, ఇగో అరటి పండ్లు, యాపిల్స్, ఇగో దానిమ్మ గింజలు, పాల ప్యాకెట్. ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి, మనం ఫస్ట్ వచ్చేసి పాలు వేడి చేసేసుకుందాం. ఇట్లా పెద్ద వెడల్పు దాంట్లో పోయాలి. ఎందుకు అంటే మనం అన్ని ముక్కలు వేస్తాం కదా. ఇప్పుడు అరటి పండ్లు, ఇప్పుడు వచ్చేసి ఇగో ఇదేంటిది మన ఇదేంటిది దానిమ్మ గింజలు, యాపిల్స్ ఇవన్నీ వేస్తాం కదా.
దాని
చాలా అంటే చాలా వెడల్పుగా ఉండాలి గిన్నె. ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తాను, ఇందులో వచ్చేసి పెద్ద చెంబెడు నీళ్ళు పోసుకుందాం.
Sorry.
ఇగో పెద్ద చెంబెడు వాటరు ఇవి వచ్చేసి వేడి చేసుకుందాం.
ఈడ పడేయకు.
పొయ్యి మీద పెట్టేసుకుంటాను నేను.
పోతావా?
ఇవన్నీ కోసుకునే వరకు మనకు వచ్చేసి మసులుతుంది,
ఏ నాలుగే బాటిల్ పోయి.
మనకు వచ్చేసి పాలు మసులుతాయి. అది మనం ఇవన్నీ కోసుకునే వరకు ఇవన్నీ నేను కోసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఈ కస్టర్డ్ పౌడరు ఉన్న షుగర్ తర్వాత అవసరము, ఇవి పక్కకు పెట్టేద్దాం. అరటి పండ్లు యాపిల్స్ ఒక్కటి కోద్దాం చాలు, మూడు యాపిల్స్ చాలు. మూడు యాపిల్స్ ఉన్న బనానా ఎన్ని వేసుకుంటే అంత చిక్కగా ఉంటుంది మనకు ఫ్రూట్ సలాడ్. ఎన్ని వేసుకుంటే అంత చిక్కగా ఉంటుంది. మనకు ఎంత చిక్కగా కావాలంటే అన్ని బనానాలు వేసుకోండి మీరు. ఇగో రెండు రెండు నాలుగు ఐదు ఆరు ఆరు బనానాలు వేసుకుంటున్నా నేను. మొత్తం చిన్న చిన్నగా చిన్న చిన్న కట్ చేసుకోవాలి, మొత్తం అన్నీ కట్ చేస్తాను. ఎంత చిక్కగా రావాలంటే అన్ని బనానాలు వేసుకోండి. నేనైతే ఇప్పుడే చెప్తున్నా, కానీ సేమ్ బయట ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఇంట్లో చేసింది కూడా. పాలు పొయ్యి మీద పెట్టేసిన పాలు మసలడంతో ఏం చేయాలో చూపిస్తా. ఇగో ఇట్లా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ కాకుండా కానీ ఇగో ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా మధ్యలో కోసి ఇంగో ఇట్లా కూడా కట్ చేసుకోవచ్చు.
నేను సేమ్ ఇవన్నీ ఇట్లనే కట్ చేసుకున్నాక నేను చూపిస్తా, ఓకేనా? సేమ్ బయట ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. ఇగో అయిపోయింది అరటి పండ్లన్నీ కోసడం. ఇంక ఇది ఒక్కటే ఉంది, ఇది ఒక్కటి కూడా కోస్తే అయిపోతుంది. ఇంకా మంచిగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కోసుకోవాలి. ఇట్లా కోసుకుంటే చాలు. నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్ కోసుకుందాం. యాపిల్స్ ఇందులో దానిమ్మ పండు గింజలు ఉన్నాయి, ఇక అరటి పండు, నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్. ఇవి ఎట్లా కోసుకుందామంటే పొట్టుతోటే పొట్టుతోటే ఇట్లా మధ్యలోకు చిన్న చిన్నగా, అంటే మరీ చిన్నగా అవసరం లేదు. ఇప్పుడు మరీ చిన్నగా రావాలంటే ఏం చేయాలంటే క్రషింగ్ ఉంటుంది కదా, దాంట్లో వేసి క్రష్ చేసుకుంటే అయిపోద్ది. మా ఇంట్లో ఉన్నది కానీ మరీ అంత చిన్నగా కూడా బాగుండదు. కొద్ది అంత అంటే కొద్ది అంత పెద్దగా, కొద్ది అంత అంటే కొద్దిగా చిన్నగా ఉండాలి. ఇట్లా కోసేసుకుందాం ఇవన్నీ కూడా. ఈ మూడు కూడా అలానే కోసుకొని చూపిస్తాను. ఇందులో ఉన్న ఫ్రూట్స్తోని ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో నేను చెప్తాను. దానిమ్మ గింజలు తినడం వలన బ్లడ్ పెరుగుతుంది. అరటి పండు తినడం వలన వెయిట్ లేని వాళ్ళు వెయిట్ పెరుగుతారు. ఈ యాపిల్ తినడం వలన ఏంటిది అంటే చాలా అంటే చాలా బలంగా యాక్టివ్గా ఉంటారు. అందుకే డాక్టర్ కూడా రోజుకొకటి యాపిల్ తినమంటాడు. మనము దానిమ్మ గింజలు, అరటి పండ్లు, యాపిల్స్ ఇవన్నీ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా అంటే ఇంకా హెల్తీగా ఉండొచ్చు. ఇంకా మిల్క్, షుగరు, ఇంకొచ్చేసి కస్టర్డ్ పౌడరు ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఫుల్ అంటే ఫుల్ టేస్టీ, హెల్దీ, చాలా అంటే చాలా హెల్దీ. మీ ఇంట్లో పిల్లగాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, ఓకేనా? చిన్న పిల్లగాళ్ళు తిననోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇట్లా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కు హెల్త్, వాళ్ళకి టేస్టీకి టేస్టీ. ఇంక ఇందులో ఫ్రెష్ క్రీము, కాజు, బాదం ఇవన్నీ యాడ్ చేసుకున్నా కానీ బాగుంటాయి. పచ్చి వేసుకోవాలి కాజు, బాదం ఏదైనా సరే. అయిపోయింది. ఇంకా ఇది ఒక్కటే సగం సగం ఉంది అంతే. ఎవరు వస్తారు సగమే ఉంది, ఎక్కువ లేదు.
సగమే సగం ఉన్నది, ఇంకా లేదు. కోస్తా కోసినాక చూపిస్తాను. ఇదిగోండి దానిమ్మ గింజలు, అరటి పండ్లు, ఉన్ను యాపిల్స్, ఇవన్నీ మనం కోసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదో చూపిస్తాను చూడండి. ఇగోండి నేను ఇగో దీని షుగర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే స్వీట్ ఉండాలి కదా, అందుకోసమని దీని షుగరు. ఈ షుగర్ని ఇప్పుడు పాలల్లో పోసి మంచిగా అంటే మంచిగా కరిగే వరకు కలుపుకోవాలి, మొత్తం కరిగిపోవాలి, అప్పటి వరకు కలుపుకోవాలి. చూపిస్తాను. ఇక షుగర్ మొత్తం కరిగిపోవాలి. ఇంకా చిక్కగానే అనిపిస్తుంది పాలు. నేను ఇంకొన్ని వాటర్ పోసుకుంటాను. మొత్తం చక్కెర మొత్తం కరిగిపోవాలి. ఇట్లనే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది చక్కెర అనేది కిందికి మారుతుంది. ఇగో ఇంకిన్ని వాటర్ పోసిన, ఎందుకంటే బాగా అంటే బాగా అదైపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇది ఇట్లా మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది నేను చూపిస్తా ప్రాసెస్ రండి.
అసలు
ఇదిగో కస్టర్డ్ పౌడర్ సీల్ తీసిన చూసిండ్రు కదా, ఇగో గీ కలర్లో ఉంటుంది, ఎక్కడనైనా దొరుకుద్ది. ఆగండి నేను గిన్నెలు వేసి చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, అది చిక్కగా అయ్యే వరకు కాబట్టి మూడు నాలుగు స్పూన్లు కంపల్సరీ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలి అంటే జరు ఇగో ఇది మొత్తం గడ్డలు లేకుండా కలుపుకోవాలి. గడ్డలు ఉండొద్దు అస్సలు, గడ్డలు లేకుండా కలుపుకోవాలి, అప్పుడే చిక్కగా అవుతుంది, లేకపోతే కాదు. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడరు ఒక గిన్నెలో వేసుకొని ఇట్లా గడ్డలు లేకుండా కలుపుకోవాలి వాటర్లో. ఇంగో మొత్తం చూసిందా, ఇట్లా గడ్డలు లేకుండా కలుపుకున్న సేమ్ శనగపిండి ఉన్నట్టే ఉంటుంది ఎల్లో కలర్లో. ఇప్పుడు ఏం చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి చక్కెర మొత్తం కరిగింది. ఇప్పుడు ఇగో ఈ కస్టర్డ్ పొడి అని చెప్పినా కదా, మొత్తం గడ్డలు లేకుండా వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే ఇలా పోసి కలుపుకుంటూ ఉందాము. చిక్కగా అయిపోద్ది కొద్ది అంతా, కొద్ది అంతే ఏంది మొత్తానికే చిక్కగా అవుతుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, మీకు తెలుస్తుంది. కానీ కిందికి అడుగంటుద్ది, జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా కలుపుకోవాలి.
కస్టర్డ్ పొడి వేసినాక అసలు గ్యాప్ ఇవ్వకుండా కలుపుకోవాలి. ఎందుకు అంటే కిందికి మొత్తం మాడుతుంది. ఇక చూసింది కదా, చిక్కగా వచ్చేస్తాను చూసిందా? ఇగో ఇంకా చూసిందా, చిక్కగా వచ్చేస్తుంది. మనకు ఒకవేళ తక్కువ అయినట్టు అనిపించింది అనుకో, మనం ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది కిందికి మాడుతుంది, నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొత్తం చిక్కగా అయింది చూసిందా? ఇంకా చాలు, మరీ చిక్కగా అయితే కూడా బాగుండదు. హై చిల్లింది, జాగ్రత్తగా ఉండాలి పొయ్యి కాడ. ఇగో చిక్కగా అయింది చూసిందా, మీకు ఏర్పడుతుంది అనుకుంటా. ఇట్లా ఇట్లా తాగినా కానీ బాదం మిల్క్ లెక్క ఉంటాయి, సేమ్ బాదం మిల్క్ లెక్కనే ఉంటాయి ఇవి కూడా. ఇంకో ఇప్పుడు ఏం చేద్దామంటే గ్యాస్ ఆన్ చేసే ఉంచిన, బంద్ చేయలేదు. ఇగో యాపిల్స్ ఉన్ను, బనానా ఉన్ను, దానిమ్మ గింజలు ఇవన్నీ లేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక్క నిమిషం ఉంచాలి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఇగో మీరు చూసిండ్రు కదా ఎంత తిక్కుగా అయిందో. ఇగో ఇంకో తిక్కుగా అవుతుంది. ఇంకా ఇది ఒక రెండు మూడు ఇంకో ఆఫ్ చేసేస్తాను చాలా. ఇంకా ఇది ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచి తినాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే అస్సలే అంటే అస్సలు బాగుండదు. నేను ఇది ఎలా చేశానో ప్రాసెస్ నేను అటు పెట్టి చూపిస్తా చూడండి మీరు. ఇదిగోండి అయింది, చూసిండ్రు కదా, మస్తు అంటే మస్తు చిక్కగా అయిపోయింది. కలుపుతా అంటే కలుపుతా అంటే ఇంకా అంటే ఇంకా చిక్కగా అయిపోయింది. అసలు ఇది ఇప్పుడు తిననే తినద్దు, ఒక మూడు నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచినాక తినాలి, అట్లయితేనే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. నేను కొద్దిగా అంత టేస్ట్ చూస్తా చూడండి మీరు. స్వీట్ గిట్ట అన్నీ సరిపోయింది. ఇందులో మనం ఇంకేం యాడ్ చేసుకోవచ్చో నేను చెప్తాను, మీరు వినండి, ఓకేనా? ఇందులో దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఇంకా మీ ఇష్టం ఏం ఫ్రూట్స్ ఉంటే అవి. దానిమ్మ గింజలు, యాపిల్స్, బనానా. మనం బనానా క్వాంటిటీ బాగా అంటే బాగా తీసుకుంటేనే ఇగో ఇట్లా చిక్కగా వచ్చేస్తుంది. మనకు చిక్కగా కావాలి అంటే కంపల్సరీ బనానా క్వాంటిటీ బాగా అంటే బాగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్ వేసుకోవచ్చు, ఇంకా వచ్చేసి మ్యాంగోలు వేసుకోవచ్చు, వాటర్ మిలన్ వేసుకోవచ్చు, ఇంకా వచ్చేసి మన గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
స్ట్రాబెర్రీ కూడా.
స్ట్రాబెర్రీ చిన్న చిన్న కట్ చేసి వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా కాజు బాదం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇట్లా మొత్తం అయింది కదా, అయిపోయినాక మంచిగా వాటిని చిన్న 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 పీసెస్ చేసి ఇల్లేసి కలుపుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? ఎంతో టేస్టీ టేస్టీ అయినా ఏంటిది ఇది చెప్పు చెప్పు.
మర్చిపోయా.
Fruit salad ready.
Fruit salad.
ఓకేనా? అది పౌడర్ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, కస్టర్డ్ పౌడరు. నేను లింక్ ఇస్తాను, కస్టర్డ్ పౌడర్ అని పెట్టి నేను మీకు చెప్తాను. మీకు అర్థం కాకున్నా కానీ మీరు చూసుకుంటేనైనా చేసుకోండి, ఓకేనా? మినిమం ఒక యాభై మంది అరవై మంది చూసేటట్టయినా ఈ వీడియో చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది, ఓకేనా? నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye. మళ్ళా.
బాయ్.